ఆంజనేయుని పాట. మంగళహారతి హనుమా పూలహారతి, పవనసుతుడు నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళహారతి హనుమా పూలహారతి, పవనసుతుడు నీకు దివ్య జ్యోతుల హారతి. నిత్యము నీ భక్తి సాగరములో మేముంటాము, సంకీర్తనములతో మేము సంబరాలు చేస్తాము. నిత్యము నీ భక్తి సాగరములో మేముంటాము, సంకీర్తనములతో మేము సంబరాలు చేస్తాము. మంగళహారతి హనుమా పూలహారతి, పవనసుతుడు నీకు దివ్య జ్యోతుల హారతి. కర్పూరహారతి, కర్పూరహారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడు ఓ వీర హనుమయ్యా. కర్పూరహారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడు ఓ వీర హనుమయ్యా. మంగళహారతి హనుమ పూలహారతి, పవనసుతుడు నీకు దివ్య జ్యోతుల హారతి. పాలకాయలు కొట్టి నీకు మ్రొక్కులు మొక్కి, పరమాన్నాలతో నీకు పండుగలు చేస్తాము. పాలకాయలు కొట్టి నీకు మ్రొక్కులు మొక్కి, పరమాన్నాలతో నీకు పండుగ చేస్తాము. లోకాన నీ భక్తి చాటి నీ దాసులమైతిమి, లోకాన నీ భక్తి చాటి నీ దాసులమైతిమి. తనివి తీరని పాద సేవలేమో చేస్తాము. మంగళహారతి హనుమా పూలహారతి, పవనసుతుడు నీకు దివ్య జ్యోతుల హారతి. మా పండుగ పూజలు నీ వందుకో సామి, మా పాప కర్మలను పోగొట్టు మా స్వామి. మా పండుగ పూజలు నీ వందుకో స్వామి, మా పాప కర్మలను పోగొట్టు మా స్వామి. మా ధరిని అంజన్న నువ్వు కాపాడవయ్యా, కరుణ చూపవయ్యా అంజన్న నీవు. మా ధరిని అంజన్న నువ్వు కాపాడవయ్యా, కరుణ చూపవయ్యా అంజన్న నీవు. మంగళహారతి హనుమా పూలహారతి, పవనసుతుడు నీకు దివ్య జ్యోతుల హారతి. పవనసుతుడు నీకు దివ్య జ్యోతుల హారతి.